అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
హాయ్, హలో, నమస్తే, welcome to ManamTV. ఇప్పుడు మనతో ఉన్నారు ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ కట్టా కార్తిక్ గారు. ఒకసారి వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. నమస్తే సార్.
నమస్తే రమ్య.
పహల్గామ్ అటాక్కి కారణమైన తీవ్రవాదుల్లో ఒక నలుగురిని మన ఇండియన్ ఆర్మీ నిన్న ఎన్కౌంటర్ చేసింది. అందులో మరీ ముఖ్యమైన వ్యక్తి సులేమాన్ని కూడా ఎన్కౌంటర్ చేయడం జరిగింది. కాకపోతే ఇక్కడ ఏంటంటే ఎందుకు ఇంత టైం, ఆల్మోస్ట్ 3 నెలలు అయిపోయింది పహల్గామ్ అటాక్ జరిగి, 3 నెలల సమయం ఎందుకు తీసుకున్నట్టు?
ఎస్, ఏప్రిల్ 22వ తారీఖు కాశ్మీర్లో పహల్గామ్ అటాక్ జరిగింది. మన దేశంలోకి చొరబడ్డ ఒక 5 పాకిస్తానీ ప్రేరేపిత టెర్రరిస్టులు అక్కడ కాశ్మీర్కి వెళ్ళినటువంటి నిరాయుధులైనటువంటి పర్యాటకుల మీద ఒక్కసారిగా దాడి చేసి భార్యల కళ్ళ ముందే భర్తలను మతం అడిగి మరీ ప్రైవేట్ పార్ట్స్ చెక్ చేసి మరీ అత్యంత దారుణంగా పాశవికంగా చంపేశారు.
అవును,
ఎప్పుడూ గతంలో ఇలా లేదు. అంటే గతంలో ఉగ్రవాదులు బాంబులు పెట్టారు, మనుషులను చంపారు, కానీ మతం అడిగి మరీ అందులోనూ భార్యల కళ్ళ ముందే కావాలని భర్తలను చంపటం అనేది గతంలో ఎప్పుడూ లేదు. ఉగ్రవాద స్వభావం మితిమీరింది అనుకోరు ఒక రకం చెప్పాలంటే. సో మితిమీరిన ఆ స్వభావాన్ని ఒక మహిళ ప్రశ్నించింది. నా భర్తను చంపావు కదా, నన్ను కూడా చంపు అంటే, పోయి దిక్కున్నోడు చెప్పుకో, మీ మోడీకి చెప్పుకో పో అని చెప్పేసి మన దేశ ప్రధాని వెటకారంగా అని నవ్వారు వాళ్ళు. సహజంగా దేశం మొత్తం ఆ ఘటన పట్ల బాధపడింది. అలానే ప్రధానమంత్రి మోడీ గారు కూడా చాలా బాధపడుతూ ఆ రోజు బీహార్ సాక్షిగా బీహార్ గడ్డ మీద ఒట్టేసి చెప్తున్నా, ఎవరిని వదిలిపెట్టను అని శపథాన్ని పూనారు.
అవును,
ఆ రోజు భారత జాతికి ఆయన వాగ్దానం చేశారు. మోడీకి పోయి చెప్పుకున్నారు కదా, నేను విన్నాను, నేను ఉన్నాను, ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి బుద్ధి చెప్తాను అని ఆ రోజు చేసిన శపథాన్ని నిన్నటి రోజు నెరవేర్చుకున్నారు. నిజానికి నిన్న పార్లమెంట్లో ఆపరేషన్ సింధూర్ మీద చర్చ జరుగుతూ ఉంది. ఏంది ఆపరేషన్ సింధూర్ అంటే ఏంటి? ఆ రోజు మహిళల బొట్టును చెరిపేశారు కాబట్టి, మహిళల సింధూరాన్ని తమ కళ్ళ ముందే చెరిపేశారు కాబట్టి, పైగా ప్రశ్నించిన వారిని పోయి మీ మోడీకి చెప్పుకుని అన్నారు కాబట్టి, అదే మహిళల్ని ముందు పెట్టి భారత ప్రభుత్వం, భారత ఆర్మీ పాకిస్తాన్లో ఉన్నటువంటి 4 ఉగ్రవాద శిబిరాల మీద, పిఓకేలో ఉన్నటువంటి 5 ఉగ్రవాద శిబిరాల మీద వాళ్ళ దేశంలోకి పోయి మరీ దాడి చేసింది.
ఓకే.
ఎందుకు? ఉగ్రవాదులు శిక్షణ, రక్షణ అక్కడి నుంచి అందుతున్నాయి కాబట్టి, మన మీద దాడి చేసినటువంటి లష్కరే తోయిబా కానీ దాని అనుబంధ సంస్థలు కానీ అక్కడే ఉన్నాయి కాబట్టి వాళ్ళకి బుద్ధి చెప్పాలి అనే కారణం చేత మన వాళ్ళు అక్కడికి వెళ్ళి దాడి చేసి 100 మంది చంపొచ్చారు.
మన వాళ్ళని 26 మందిని చంపితే 4 రెట్లు అదనంగా 100 మందికి పైగా ఉగ్రవాదుల్ని వాళ్ళ దేశంలోకి పోయి మరీ కథం పట్టించి వచ్చాం మనం.
ఎస్.
సరే, వాళ్ళ తరపున అంటే చచ్చిపోయింది ఉగ్రవాదులు, పాకిస్తాన్ ప్రజలు కాదు, పాకిస్తాన్ ఆర్మీ కాదు. మనం పాకిస్తాన్ ఆర్మీ మీద దాడి చేయలే, పాకిస్తాన్ సామాన్య ప్రజల మీద దాడి చేయలే, కేవలం టెర్రరిస్టుల మీద, టెర్రరిస్ట్ శిబిరాల మీద మాత్రం దాడి చేసాం. అయితే పాకిస్తాన్ ఆ టెర్రరిస్ట్ను ఓన్ చేసుకుంది, వాళ్ళకి జాతీయ జెండాలు కప్పింది, వాళ్ళకి సెల్యూట్లు పలికింది, వాళ్ళ సంతాప దినాలు అఫీషియల్గా చేసింది, వాళ్ళకి పాకిస్తాన్ ఆర్మీ పోయి శ్రద్ధాంజలి ఘటించింది. వాళ్ళ తరపున పాకిస్తాన్ మన మీద యుద్ధానికి వచ్చింది. వస్తే పాకిస్తాన్కి బుద్ధి చెప్పాం.
అవును.
రెండే రోజులు పాకిస్తాన్ వైమానిక శిబిరాలన్నీ ధ్వంసం చేసి పడేశాం. చైనా నుంచి తర్వాత ఏది ఆపరేషన్ సింధూర్, అది కాదు.
ఆపరేషన్ సింధూర్, ఆపరేషన్ సింధూరే కదా.
ఆపరేషన్ సింధూర్ ఏంటి, మనం వెళ్ళి పాకిస్తాన్లో POKలో ఉన్నటువంటి 9 ఉగ్రవాద శిబిరాలని ధ్వంసం చేసి 100 మంది ఉగ్రవాదుని కథం పట్టించిందని ఆపరేషన్ సింధూర్గా మనం పేరు పెట్టుకున్నాం.
అవును.
మహిళలను ముందు పెట్టి మనం చేసాం, మనం ఇద్దరు కమాండోలు ముందు పెట్టి.
అవును.
సరే, అది ఆపరేషన్ సింధూర్కి ప్రతిగా పాకిస్తాన్ మన మీద యుద్ధానికి వచ్చింది. యుద్ధానికి వస్తే రెండే రోజుల్లో వాళ్ళకి బుద్ధి చెప్పాం. వాళ్ళ కరాచీ సీపోర్ట్ దెబ్బకొట్టాం, వాళ్ళ వైమానిక స్థావరాలన్నీ దెబ్బకొట్టాం, వాళ్ళ యుద్ధ విమానాలన్నీ ధ్వంసం చేసి పడేసాం. వాళ్ళు చైనా నుంచి కొనుక్కున్నాయి, అమెరికా నుంచి కొనుక్కున్నాయి, అన్నీ ధ్వంసం అయిపోయినాయి. మన టెక్నాలజీ ముందు, మన సత్తా ముందు, మన ఆర్మీ ముందు వాళ్ళు నిలవలేకపోయారు. రెండే రోజుల్లో పాకిస్తాన్ అమెరికాకు ఫోన్ చేసి ఏం చేయాలో అర్థం కావట్లేదు మాకు, భారతదేశం చేతిలో మేము నిలవలేకపోతున్నాం, భారతదేశం ముందు మేము యుద్ధం చేయలేకపోతున్నాం అంటే పాకిస్తాన్కి అమెరికా ఇచ్చిన సలహా మేరకు పాకిస్తాన్ మన కాళ్ళబేరానికి వచ్చింది. అమెరికా కూడా కొంత లాబింగ్ చేసే ప్రయత్నం చేసింది. కానీ పాకిస్తాన్ వచ్చిన కాళ్ళబేరం మేరకు మన యుద్ధాన్ని కొంత ముగుస్తున్నట్టు తాత్కాలికంగా విరామం ప్రకటిస్తున్నట్టు చెప్పాం. ఇంకొకసారి నీ దేశంలో ఉగ్రవాదులను పెంచి పోషించి మా దేశం మీద వదిలితే మాత్రం మిమ్మల్ని వదిలిపెట్టేది లేదు అని వార్నింగ్ ఇచ్చాం. ఇప్పటికీ పాకిస్తాన్తో ఉన్న సింధు జలాల ఒప్పందాన్ని రద్దు చేసుకున్నాం. ఇప్పటికీ పాకిస్తాన్ మనని బతిలాడుతూ ఉంది, మాకు కొద్దిగా నీళ్ళు ఇవ్వండి అని చెప్పేసి. పాకిస్తాన్తో యుద్ధాన్ని అయితే విరమించాం, కానీ పాకిస్తాన్ మీద ఆంక్షలు మాత్రం విరమించలేదు.
ఎస్.
పాకిస్తాన్ మీద భారత్ పెట్టిన ఆంక్షలన్నీ కొనసాగుతూనే ఉన్నాయి ఇంకా. కాదు, మనకి ఎక్కడో ఒక తీరని బాధ, పాకిస్తాన్లో ఉన్న 100 మంది తీవ్రవాదుల్ని కథం పట్టించినాం, పాకిస్తాన్ని కాలబేరాన్ని తెచ్చుకున్నాం, కానీ పహల్గాం దాడిలో 26 మందిని చంపేసిన 5గురు మాత్రం తప్పించుకుని ఉన్నారే
అవును.
అనే ఒక చిన్న బాధ మాత్రం, 5గురు మాత్రం ఎక్కడో ఉన్నారనేది. నిజానికి వాళ్ళని మన ఇంటి దొంగలే దాస్తూ ఉన్నారు ఎక్కడో. వాళ్ళ ఒక లోయ ప్రాంతంలో నట్టడివిలో దాచికం అడవులు అంటారు దాన్ని. ఆ అడవుల్లో, లోయ ప్రాంతాల్లో, పర్వత ప్రాంతాల్లో వాళ్ళు సేదతీరుతూ ఉన్నారు.
Okay
వాళ్ళని పట్టించిన వాళ్ళకి రివార్డు కూడా ప్రకటించారు. మన సంచార జాత ప్రజలు అంటే ఆ బోర్డర్స్లో ఉండే ప్రజలు కూడా వాళ్ళ కోసం వెతుకులాట స్టార్ట్ చేశారు.
ఓకే
అయితే వీళ్ళు ఎక్కడ దొరికారు అంటే పహల్గామ్ దాడప్పుడు యూజ్ చేసిన శాటిలైట్ ఫోన్ని లేటెస్ట్గా వాళ్ళు యూజ్ చేశారు.
ఓకే
వాళ్ళ లొకేషన్ మన వాళ్ళకి తెలిసిపోయింది. వెంటనే మన పారామిలిటరీ బలగాలు, అక్కడ లోకల్ పోలీసు అందరూ కలిసి ఆపరేషన్ మహాదేవ్ చేపట్టారు. ఆపరేషన్ మహాదేవ్ అంటే ఏంటంటే వాళ్ళు ఉన్నటువంటి కొండలని మహాదేవ్ కొండలుగా పిలుస్తారు.
ఓకే
కాబట్టి అక్కడ దాక్కున్నారు కాబట్టి అక్కడ దాక్కున్నటువంటి టెర్రరిస్టుల మీద మన వాళ్ళు అటాకింగ్ చేశారు కాబట్టి ఆపరేషన్ మహాదేవ్గా మన వాళ్ళు పేరు పెట్టారు.
okay
మొత్తం నలుగురు ఉగ్రవాదుల్ని మన వాళ్ళు కథం పట్టించారు. వాళ్ళు కాల్పులు దిగారు ముందుగా, దాన్ని తిప్పికొట్టి మన వాళ్ళు వాళ్ళ నలుగురిని ఎన్కౌంటర్ చేశారు.
ఓకే
ఆ నలుగురిలో ప్రధానమైన వాడు సులేమాన్. ఈ సులేమాన్ ఎవరు అంటే మన పహల్గామ్ ఉగ్రదాడులకి సూత్రధారి అతనే. అతనే ఈ శాటిలైట్ ఫోన్ వాడాడు. దానివల్లే అతను దొరికిపోయాడు, అతనితో పాటు అతను అనుచరులు కూడా దొరికిపోయారు. కానీ మొత్తానికి ఇంకొకళ్ళు ఇద్దరు పహల్గామ్ దాడిలో పాల్గొన్న ఉగ్రవాదులు ఉన్నారు. వాళ్ళ కోసం కూడా వేట కొనసాగుతూనే ఉంది.
ఓకే
ఈ సులేమాన్ చాలా కీలక పాత్రధారి, గతంలో కూడా జరిగిన అనేక దాడుల్లో పాత్రధారి. ఇంత తీవ్రమైన నేర స్వభావం ఉన్నటువంటి వ్యక్తిని చంపడం అనేది మనం ఖచ్చితంగా భారత ఆర్మీని, భారత ప్రభుత్వాన్ని అభినందించి తీరాలి.
yes.
ఏది ఏమైనా ఒక పక్క ఆపరేషన్ మహాదేవ్ కంప్లీట్ అయింది, కానీ ఆపరేషన్ సింధూర్ మాత్రం ఆగలేదు. ఇది ఎవరు చెప్తున్నారు? భారత రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్ గారు నిన్న పార్లమెంట్లో చెప్పారు, Operation Sindoor will be continue. అంటే ఏంటి ఆపరేషన్ సింధూర్? పిఓకేని మన చేతిలో తెచ్చుకుంటామా? లేదు పాకిస్తాన్లో ఉన్నటువంటి మొత్తం టెర్రరిస్టు శిబిరాలన్నీ ఎత్తేపిస్తామా? ఎందుకంటే పాకిస్తాన్లో ఇప్పటికీ మనకున్న అనుమానం 29 ఉగ్రవాద శిబిరాలు ఉన్నాయని.
ఓకే.
మనం మహా అంటే ధ్వంసం చేసిందండి 9, ఇంకా దాదాపుగా 20కి పైగా ఉగ్రవాద శిబిరాలు పాకిస్తాన్లో ఉన్నాయి. లష్కరే తోయిబా అధినేత పాకిస్తాన్లో రక్షణ పొందుతూ ఉన్నాడు. మనకున్న అనుమానం అది. కాకపోతే ఏంటంటే డైరెక్ట్గా యుద్ధాన్ని కోరుకునే స్వభావం మంది కాదు కాబట్టి మనం పాకిస్తాన్ మీదకి వెళ్ళట్లేదు.
అవును.
కానీ పాకిస్తాన్లో ఉగ్రవాద శిబిరాల మీద ఎప్పటికప్పుడు మనకు కన్ను ఉంటుంది. వాళ్ళ నుంచి ఒక్క దాడి జరిగినా అది యుద్ధంగానే పరిగణిస్తాం. యుద్ధంగానే పరిగణిస్తామంటే మళ్ళీ ఆపరేషన్ సింధూర్ చేపడతాం. మాకు మీ దేశంలోకి రావటం ఒక లెక్క కాదు, మీ దేశంలో ఉన్న ఉగ్రవాద శిబిరాన్ని కొట్టడం ఒక లెక్క కాదు. అది మనం మన సత్తా ఏంటో చూపించాం. నిజానికి కేవలం పాకిస్తానీ మాత్రమే కాదు, ప్రపంచానికి అర్థమైంది భారత సత్తా ఏంటో. చైనా యుద్ధ విమానాలు, ఈవెన్ దో అమెరికా యుద్ధ విమానాలు కూడా మన టెక్నాలజీ ముందు నిలవలేకపోయాయి.
ఓకే.
మన ఐఎన్ఎస్ విక్రాంత్ ముందు కరాచీ సీపోర్టు పెద్ద ఎత్తున ధ్వంసం కాబడింది.
అవును.
తర్వాత రష్యాతో కలిసి మనం రూపొందించిన టెక్నాలజీ తోటి పాకిస్తాన్ని రెండే రోజుల్లో కాలబేరాన్ని తెచ్చుకున్నాం. ఇవాళ మనం చూసి not only Pakistan, ఒకే చైనా భయపడుతుంది, ఇంకో అమెరికా భయపడుతుంది. అభివృద్ధి చెందిన దేశాలు మనం చూసి భయపడతా ఉన్నాయి. మన టెక్నాలజీని చూసి, మన అభివృద్ధిని చూసి, మన సత్తాను చూసి, మన పర్ఫార్మెన్స్ని చూసి, మన ఆర్మీ ఘనతను చూసి దేశాలు భయపడతా ఉన్నాయి. కానీ ఒక్కటి మాత్రం మన ప్రపంచాన్ని చెప్పదలుచుకున్న పాయింట్ ఏంటంటే, భారతదేశం ఎవరిని గెలకదు, భారతదేశం ఎవడి జోలికి పోదు. కానీ భారతదేశం జోలికి ఎవడొచ్చినా, భారతదేశాన్ని ఎవడు గెలికినా, భారతీయులకి ఎవడు హాని తలపెట్టినా భారతదేశం చూస్తూ ఊరుకోదు.
Right.
భారతదేశం మంచిది, అతి మంచిది కాదు.
రైట్. Thank you Karthik గారు.